బ్రహ్మర్షి మహర్షి సుభాష్ పత్రిజీ గారికి శతకోటి ప్రణామములు. పిరమిడ్ మాస్టర్ గారికి శతకోటి ప్రణామములు. ఈ నా పేరు రాపేటి నెరజా సుహాసిని దేవి. మాది వెంకుపాలెం, అనకాపల్లి మండలం. నేను ఎస్విడిఎస్ ఎయిర్మాక్స్లో ఫీల్డ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. తొమ్మిది గ్రామాల్లో పనిచేస్తున్నాను నేను. కరోనా కారణంగా నేను ఆందోళనకు గురయ్యాను బాగా. అలాగా ఆందోళన పడిపోతుంటే డాక్ ఇదేదో తాయెత్తులని అవని ఇవని హాస్పిటల్ చాలా తిరిగాను. వైజాగ్ అని ఎక్కడని అన్ని హాస్పిటల్ తిరిగేసాం. ఏమైందా పోలని అలా అంటప్పుడు ఇంట్లో పే అమ్మవారు అత్తరు ఇంట్లో ఏడుస్తుండగా ఓ దేవత వచ్చింది మా ఇంటికి. ఆ పత్రిజీ సారే పంపించినట్టున్నారు, అన్నపూర్ణ గారు. మళ్ళీ అన్నపూర్ణ, మీరు ఎందుకు అలా ఏడుస్తున్నారు అనేసి అంటే బాగాలేదు, కంగారు పడిపోతుంది అనేసి అని చెప్పడం జరిగింది. ఏమమ్మా ఏటైందనేసి అంటే ధ్యానం చేయండి అనేసి అని చెప్పడం జరిగింది. మా అత్తగారు మా మా అందరూ ఏడుపులు మొదలెట్టారు. మీకేం నేను ధ్యానం చేయిస్తానని గుళ్ళో తీసుకెళ్ళింది ఆవిడ. తీసుకెళ్ళిన రోజు పెద్ద డెక్కలు పెట్టారు. పెళ్ళి అవుతుంటే మా ఊర్లో పెద్ద డెక్కల సౌండ్లు. నిన్న అక్క నువ్వు ఎంత నేను బలవంతంగా తీసుకెళ్తున్నావు కానీ ఆ డెక్కల సౌండ్లు ఉన్నాయి, నేను ఏం చేయమంటావు అనేసి అని చెప్పడం జరిగింది. నువ్వు ముందు వచ్చి చేస్తే అదే సెట్ అవుతుంది, ముందు రా అనేసి అని తీసుకెళ్ళింది ఆవిడ. తీసుకెళ్ళి గుళ్ళో రామాలయం దగ్గర పైన కూర్చోబెట్టేసరికి ఆ డెక్కలు నేను కూర్చునేసరికి ఎలా సెల్లు ఆన్ చేసేసరికి అక్కడ డెక్కలు ఆగిపోయాయి. అదో మెరాకిల్ జరిగింది ఆ రోజు. నేను ఎలా pmc ఛానల్ ఓపెన్ చేసేసరికి ఆందోళన గురైన వారి క్లాస్ వచ్చింది నాకు. అది అది ఇంకో మెరాకిలు. అలాగే అప్పటి నుంచి కంటిన్యూస్ చేసి నలభై ఒక్క రోజు జ దీక్ష పెట్టుకొని అలా చేయడం, క్లాసులకు వెళ్ళడం, మనం కూడా మోటివేషన్ చేస్తూ ఇప్పుడు pmc ఛానల్ పత్రిజీ సారు దేహం విడిచినా సరే అలా దేహం విడిచినట్టు లేదు. pmc ఛానల్ ఉండడం వల్ల ప్రతి ఒక్కరికి ఫోన్లోనైనా సరే pmc చూడండి అని చుట్టాలకు కానీ ఎవరికైనా మెంబర్స్కి కానీ pmc ఛానల్ కొడితే సార్ వస్తాయి, వంశీ సార్ అని క్లాసులని మనకేం కావాలన్నా వస్తున్నాయి. మనకు దేనికోసమైనా సరే అందులో మొత్తం pmc ఛానల్ వారు బాగా చాలా సపోర్ట్ చేస్తున్నారు పత్రిజీ సార్ గారివి. వాళ్ళకి చాలా చాలా thanks అండి. ఎందుకంటే ఏ ఒక్కరికి మెడిటేషన్ ఎలా చేయాలని తెలియకపోయినా సరే pmc ఛానల్ కొడితే ధ్యానం చేసే విధానం కానీ ఏవైనా సరే ఆ pmc ఛానల్ వారు మాత్రం బాగా సహకరిస్తున్నారు.
ఆ అక్క చెప్పేసరికి అలా కదమ్మా నలభై ఒక్క రోజు దీక్ష నువ్వు పెట్టాలని చెప్పారు. అలాగే ఆనంద్ బాబాయ్ గారు కూడా చాలాసార్లు చెప్తే మేము పట్టి కుర్రతనం మీద ఆ పోనీలే అంటే మన వరకు వచ్చింది ఆందోళన, అది మన మంచికే, ఆ మార్గంలో మనల్ని దించడానికే వచ్చింది. అది మనకి ఆనంద్ బాబాయ్ చెప్తుంటే నేను పట్టించుకోకుండా ఉండిపోయాను. అదే అప్పుడు నాకు బాగాలేని స్థితిలో ఆ అక్క చెప్తే దాన్ని అలా పట్టుకొని అలా కొన్ని ఊర్ల కోసం అలా మోటివేషన్ చేయడం కొంచెం కానీ నేను చెప్తే ఆనంద్ బాబాయ్ గారు ఆనంద్ బాబాయ్ గారు కూడా వెళ్ళి ప్రతి ఊరు మోటివేషన్ చేసేవారు. ఇప్పటికైనా సరే వెంకపాలెం గ్రామంలో చాలా వరకు సగం మంది ధ్యానులే ఉన్నారు. కాకపోతే ఏంటంటే కొంతమంది మేము బయటకు వస్తున్నాం, వాళ్ళు ఇంట్లో చేసుకుంటున్నారు, అంతే తేడా. ఇక్కడ ఎక్కడైనా క్లాసులైనా బాలమ్మ గారైనా సుజాత మేడం గారైనా ఇక్కడ ఏ క్లాసులైనా సరే మన వంశీ సార్ గారైనా వీళ్ళందరూ కూడా వస్ ఆ క్లాసులకి వెళ్తున్నాం, అటెండ్ అవుతున్నాం. ప్రతి ఒక్క సార్లు కూడా అరేంజ్మెంట్ చేస్తారు మా మాస్టర్ గారు, మా ఆనంద్ బాబాయ్ గారు. ఎవరైనా పెట్టుకుందాం అనుకున్న ఇంటింటి ధ్యానం కూడా మొదలు పెట్టాము. ఇంటింటి ధ్యానాలు కూడా అయ్యాయండి, చాలా బాగా అయ్యాయి. నాకు ఆ ఆందోళన అనేది కూడా నిద్ర పట్టేది కాదు అప్పుడు. ఇప్పుడు అన్నాళ్ళ కన్నా అయితే ఇప్పుడు చాలా కొద్దిగా బెటరే. కాకపోతే ఎవరితో ఉండాలని అనిపించేది కాదు నాకు. నేను జాబ్ కూడా మానేస్తానని అనుకునేదాన్ని. కాకపోతే ఏంటంటే నా జాబ్ని కూడా మానుకోకుండా నేను నా శక్తిని కోల్పోకుండా అలా చేసుకున్నాము. అదే ఇంట్లో ఒకరోజు పెట్టుకుంటే మెరాకులు నాకు ఆందోళన వస్తే నా గుండెల దగ్గర నుంచి రాయి పడిపోయి తామర పువ్వు విడిచినట్టు అని అనుభవం వచ్చింది. ఇత్తడలా తామర పువ్వు విడిచినట్టు అనుభవం వచ్చింది. ఆ రోజు నుంచి నాకు బాగా తగ్గిందనేసి అని అనుకున్నానండి. చాలా బాగా ఈ మూడు సంవత్సరాల్లో నేను బాగా వీక్ అయిపోయాను. అలాగ అప్పటి నుంచి ధ్యానం చేసుకోవడం వల్ల ఏ టైం దొరికితే ఆ టైంలోనైనా చేసుకోవడం, ఇంట్లో చేసుకోవడమే. టూ బై టూ పిరమిడ్ కావాలని వెంటనే చెప్పారు. వెంటనే పిరమిడ్ కొనుక్కున్నానండి. పిరమిడ్ కింద చేసుకొని ధ్యానం చేసుకొని మా ఫ్రెండ్స్ని కూడా రప్పించి ధ్యానం చేయించుకుంటున్నామండి. ఎవరైనా చెప్పినా సరే వాళ్ళకి ఏదైనా డౌట్ ఉంటే pmc ఛానల్ కొట్టుకో కొట్టి చేయండి అమ్మా ధ్యానం. యూట్యూబ్లో pmc ఛానల్ కొడితే మొత్తం ధ్యానం సార్ పత్రిజీ సారు మొత్తం వచ్చేస్తాయని చెప్పడం వల్ల ప్రతి ఒక్కరూ కూడా అలా చేసుకుంటున్నారు. ఈ ధ్యానం వల్ల మాకు చాలా ఉపయోగాలు ఉన్నాయండి. కాకపోతే ఏ ఒక పని చేసే ముందు ఏదైనా నేను కలెక్షన్కి వెళ్ళా, కలెక్షన్లో రిపోర్ట్ ఇచ్చిన ముందు ధ్యానం చేసి ఏ మీటింగ్కి హాజరైనా నేను ఒక్క నిమిషమైనా సరే కళ్ళు మూసుకొని ధ్యానం చేసి స్టార్ట్ చేస్తానండి ఏదైనా సరే. ఇదండి నేను నాకు ధ్యానం వల్ల అనుభవించిన అనుభవాలు అవిని. ఒక పని ఏ పని చేసినా సరే మన పొలం పనే కాదు ఏ పనైనా దేనికైనా ముందు ధ్యానం చేసి స్టార్ట్ చేస్తానండి. కానీ ఎటకారిచ్చేవారు మేము వచ్చిన కొత్తలో అందరూ ధ్యానం అంటే ఎవరికి అవగాహన లేక మేమే ఎటకారించేవాళ్ళం ఒకప్పుడు. అలా మేము అలా మా ఫ్రెండ్స్ కూడా కొంతమంది అలా అప్పుడు ధ్యానంలో దిగారండి. అప్పుడు చేసిన వాళ్ళు ఇంకా చాలామంది చేసేవాళ్ళు ఉన్నారు, కాకపోతే బయటకు రాలేదు. నాకు ఇప్పుడు ఆరోగ్యం కొద్దిగా బాగానే ఉంది సార్.
pmc ఛా నాకు ఈ అవకాశం ఇచ్చిన pmc channel వారికి నా కృతజ్ఞతలండి.